వేరే బుక్క?
మేము ప్యూర్లీ ఖాకీ బుక్ పాటిస్తున్నాం కాబట్టి క్రైమ్ తగ్గింది. ఎస్
సత్యనారాయణ సార్, ఆంధ్రజ్యోతి నుంచి ఆంధ్రజ్యోతి నుంచి సత్యనారాయణ సార్, ఆంధ్రజ్యోతి నుంచి సత్యనారాయణ మాట్లాడుతున్నాను సార్.
ఎస్ సార్, అడిగాను కదా మీరు, ఇంకా వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వండి. చెప్పండి సార్ గారు.
ఇప్పుడు మీ పోలీస్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్స్ ఎందుకు ఆలస్యం జరుగుతుంది? దాదాపు రెండేళ్ల నుంచి కానిస్టేబుల్ నియామకాలు జరగట్లేదు, రీఆర్గనైజేషన్ బాగా జరుగుతుంది, సిబ్బంది కొరత విపరీతంగా ఉందని తెలుస్తుంది. దీన్ని అధిగమించడానికి మీరు ఏం ప్రయత్నం చేస్తున్నారు ఏంటి?
ఆల్రెడీ గవర్నమెంట్ నుంచి వెళ్ళిందండి, మన పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు నుంచి మనకు ప్రపోజల్స్ వచ్చినాయి. దానికి గవర్నమెంట్కి ఆల్రెడీ పద్నాలుగు వేల కోసం అని ఫిల్ చేయడానికి పంపినాము. త్వరలోనే అక్కడ నుంచి ఆర్డర్స్ వస్తాయి. It's only matter of time, అది అయిపోతుంది. సో నెక్స్ట్ ఫ్యూ డేస్లో అయిపోతుంది. I mean I mean government ఇచ్చిన పర్మిషన్ రావటం తర్వాత మేము నోటిఫికేషన్ ఇష్యూ చేస్తాము, తర్వాత రిక్రూట్మెంట్ జరుగుతుంది. యా, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చెప్పిందంటే మేము కూడా చేయాల్సిందే కదా.
సార్, డీజీ గారు,
जो है तेलंगाना में तेलंगाना नेटिविटी के जो माओइस्ट हैं वो तिरपन है। अभी तेलंगाना की नेटिविटी मतलब यहाँ पर जन्म होके बाहर जो काम कर रहे हैं उनका संख्या है उनका फिफ्टी थ्री। अभी उनके लिए भी कोशिश कर रहे हैं। इश्यू ये है कि उन लोगों में थोड़े बड़े बड़े हस्तियाँ भी हैं, तो उनके लिए भी कोशिश कर रहे हैं। वो भी आएंगे थोड़े दिन में। अभी हम हम उनके फैमिली मेम्बर्स के साथ, उनके दोस्तों के साथ, उनके जो भी भलाई मान चाहने वाले उनके साथ में हम टच में हैं। वो आएंगे, वो भी आएंगे बाहर। Thank you సార్.
DG గారు.
మేము ఇట్లా శాంతి మార్గం చూపిస్తున్నాం కాబట్టి చాలా మంది వచ్చి ఫైవ్ ఎయిట్ ఫైవ్ not nine మంది వచ్చి మాకు ఫోర్ ఎయిటీ త్రీ మంది మా వాళ్ళకి ఎందుకు రావాలండి? వాళ్ళంతా ఛత్తీస్గఢ్ వాళ్ళు కదా, మా దగ్గరికి ఎందుకు రావాలి? ఎందుకంటే మేము అట్లా దారిస్తున్నాం కాబట్టి మీరు బయటకు రండి, అహింస మేము మేము మిమ్మల్ని చక్కగా చూసుకుంటాం అంటున్నాం కాబట్టి వస్తున్నారు. కాబట్టి ఇప్పటికి కూడా అది ఓపెనే ఉంది. మా పీస్ పార్క్ మేము క్లోజ్ చేయలేము, మేము ఓపెనే పెట్టినాం మేము.
సార్, గతంలో.
సార్ మీకు మీకు తెలిసి ఉండొచ్చు, ఈ నయీం కేసు సంబంధించి కొన్ని అప్పుడు అక్కడ ల్యాండ్స్ ఏవైతే మనం గవర్నమెంట్ ఇన్వెస్టిగేషన్లో భాగంగా మనం సీజ్ చేసుకున్నామో, ఆ స్వాధీనం చేసుకున్నామో, ఆ ల్యాండ్స్లో కొంతమంది అమ్మడం మొదలుపెట్టారని తెలిసింది అంత ఇంతకుముందు. కాబట్టి లాస్ట్ ఇయర్ మనం ఏం చేసినామంటే ఇట్లా ఇట్లా అవుతున్నది కాదు, ఇది కరెక్ట్ కాదు అని చెప్పి మనం హైకోర్టులో పిటిషన్ పెట్టినాం. పెడితే హైకోర్టు, గౌరవ హైకోర్టు కూడా దానికి ఒప్పుకున్నది. ఎట్టి పరిస్థితుల్లో ఈ నయీం కేసు సంబంధించినటువంటి ల్యాండ్స్ని ఎవరు కొనడానికి లేదు, అమ్మడానికి లేదని చెప్పి వస్తే అది ఇప్పుడు బట్ బ్యాండ్లో పెట్టారు నాకు తెలిసినంత వరకు అయితే. ఇప్పుడు ఇప్పుడు లేటెస్ట్ ఏంటంటే ఆ ల్యాండ్స్ని ఎవరు కొనకూడదు, ప్రొహిబిషన్ లిస్ట్లో ఉన్నాయి అవి. అందులో సుమారు తొమ్మిది పాయింట్ ఐదు తొమ్మిది కోట్ల nine point five nine crores worth of property కూడా రికవర్ చేయగలిగినాం అన్నమాట. అట్లాగే మన దగ్గర ప్యాపిలాన్ అని చెప్పి ఒక విధాన criminal identification criminal identification system ఉంది, అంటే వాంటెడ్ క్రిమినల్ ఐడెంటిఫికేషన్ సిస్టమ్. దాంట్లో భాగంగా వాళ్ళు చేసినటువంటి కృషి వలన నూట ఇరవై రెండు మంది వాంటెడ్ క్రిమినల్స్ నువ్వు ఐడెంటిఫై చేసుకొని వాళ్ళ వాళ్ళ గురించి అందరికీ ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం. వాళ్ళు కొంతమంది పట్టు పట్టు పట్టుకోగలిగినాం అన్నమాట.
ఇంతకుముందు ఈ సిస్టమ్ యూజ్ చేయడం వలన with in five to ten మినిట్స్లోనే real టైంలోనే మనం ఒక నేరస్తుని గుర్తించగలుగు గుర్తించగలుగుతున్నాం అతని సో ఫేషియల్ ఐడెంటిఫికేషన్ వలన. సో ఈ విధంగా లాస్ట్ ఇయర్ అంటే twenty five sorry two thousand twenty ఫైవ్లో ఏడు వేల ఎనిమిది వందల పన్నెండు మంది సస్పెక్ట్స్ని మనం ఈ రకంగా ట్రేస్ చేయగలిగినాం అనమాట ఈ సిస్టంలో ఉపయోగించుకొని. అట్లాగే తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో సంబంధించి వస్తే ఇరవై మూడు శాతం పెరిగింది రికవరీ. ఈ సైబర్లో ఫ్రాడ్లో డబ్బులు పో డబ్బులు కానీ వాళ్ళ ప్రాపర్టీని పోగొట్టుకున్న వాళ్ళు వాళ్ళ అమౌంట్స్ ట్వంటీ త్రీ పర్సెంట్ పెరిగింది. అంతకుముందు సంవత్సరం two hundred two hundred one crores ఉంటే ఈ సంవత్సరం టూ ఫార్టీ సిక్స్ క్రోర్స్ పెరిగిందన్నమాట. అందులో నూట యాభై తొమ్మిది కోట్లను రిఫండ్ కూడా చేయగలిగినాం. నేరస్తుల ఈ నే ఇందులో పోగొట్టుకున్న వాళ్లకు డబ్బులు పోగొట్టుకున్న twenty five thousand five hundred విక్టిమ్స్కి ఇరవై ఐదు వేల ఐదు వందల మంది విక్టిమ్స్కి నూట యాభై తొమ్మిది కోట్లు అమౌంట్ కూడా రిఫండ్ చేయగలిగినాం. ఇది హైయెస్ట్ ఇన్ the country. అట్లా ట్వంటీ ఎయిట్ ఎస్సీ ఎస్టీ కేసులలో, S C S T prevention of atrocities act కేసులలో ట్వంటీ ఎయిట్ కేసులలో ఫిఫ్టీ త్రీ మందికి లైఫ్ ఇంప్రిజన్మెంట్ పడ్డది. యాభై మూడు మందికి యావజ్జీవ శిక్ష విధించారన్నమాట కోర్ట్స్. రోడ్ యాక్సిడెంట్ సంబంధించి టూ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్తో పోలిస్తే five point six eight percent road accidents పెరిగినాయి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో. ట్వంటీ ఫోర్తో పోలిస్తే రోడ్ యాక్సిడెంట్స్ సంఖ్య five point six eight percent పెరిగింది. కానీ మరణించిన వాళ్ళ సంఖ్య ఫైవ్ హండ్రెడ్ ఫిఫ్టీ సెవెన్ తగ్గింది. అంటే సుమారు ఎయిట్ పర్సెంట్, సుమారు సెవెన్ పాయింట్ నైన్ అంటే eight percent number of deaths తగ్గినాయి. రోడ్ యాక్సిడెంట్స్ సంఖ్యలు పెరిగినాయి కానీ మరణాలు తగ్గినాయి. దానికి కారణం కొంత మనం బాగా ట్రైనింగ్ ఇస్తున్నాం ఫస్ట్ ఎయిడ్లో, లోకల్ ప్రజలకు ట్రైనింగ్ ఇస్తున్నాం. లోకల్ అక్కడ ఆ రోడ్ల మీద ఉండేటువంటి హోటల్ వాళ్ళకి కానీ చిన్న చిన్న షాపుల వాళ్ళకి కానీ, అంటే వాళ్ళ దగ్గర వాళ్ళ ముందర ఏమైనా యాక్సిడెంట్ అయినప్పుడు ఏ రకంగా దాన్ని వాళ్ళని యాక్సిడెంట్ గురైన వాళ్ళను ఫస్ట్ ఎయిడ్ ఇవ్వాలన్న విషయంలో అట్లా ఆ ప్రాథమిక చికిత్స చేస్తున్నారు. కాబట్టి మనం ఫైవ్ ఫిఫ్టీ సెవెన్ వాళ్ళని పీపుల్ని మరణం నుంచి కాపాడగలిగినాం. సో ఆ విధంగా సెవెన్ ఎయిట్ పర్సెంట్ సుమారుగా మరణాలు తగ్గినాయి రోడ్ల మీద. ముఖ్యమైనటువంటి అంశం ఏమిటంటే తెలంగాణ టూరిస్ట్ పోలీస్ని ఈ సంవత్సరం స్టార్ట్ చేసుకున్నాం మనం సెప్టెంబర్ నెలలో. అది వరల్డ్ టూరిజం డే ఆ రోజు. ఆ రోజు నాడు మన మన రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి గారి ద్వారా ఈ టూరిస్ట్ పోలీస్ని లాంచ్ చేసినాం. ఇందులో ఇప్పటికి ఎనభై మందిని ఇందులో సెలెక్ట్ చేసుకున్నాం. ఈ ఎనభై మందికి ట్రైనింగ్ కూడా ఇచ్చినాం. ఇందులో వీళ్ళు హైదరాబాదు, సైబరాబాదు, రాచకొండ, నాగర్ కర్నూలు, ఇట్లా ములుగు, నల్గొండ, భద్రాచలం జిల్లాల నుంచి అందులో అందులో ఉన్నారు. వాళ్ళకు నీథం National Institute of Tourism and Hospitality Management గచ్చిబౌలిలో ఉంది. దాని ద్వారా వాళ్ళకు ఈ టూరిజం డిపార్ట్మెంట్ సంబంధించి టూరిజం పోలీసులు ఎట్లా పనిచేయాలి దాని గురించి వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అట్లాగే ఈ సంవత్సరం ట్వంటీ సిక్స్త్ జూన్ రోజు నాడు ఇంటర్నేషనల్ యాంటీ డ్రగ్ డేగా ఇంటర్నేషనల్ యాంటీ డ్రగ్ డేగా ప్రకటించిన కారణంగా twenty six June twenty twenty five రోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు తెలంగాణ యాంటీ నార్కోటిక్ బ్యూరోని రీనేమ్ చేశారు ఈగల్ అని చెప్పి, ఈఏజిఎల్ఈ ఈగల్ అని, Elite Action Group for Drug Law Enforcement అనే పేరు మీద. అది ఈ సంవత్సరం నూట డెబ్బై మూడు కోట్ల వర్తైనటువంటి డ్రగ్స్ని సీజ్ చేసుకున్నది. తర్వాత చాలా అవార్డు వచ్చింది భారతదేశంలో టాప్లో ఉన్నందుకని చెప్పి. సైబర్ క్రైమ్ సంబంధించి ఇప్పుడు భారతదేశంలోనే కాకుండా మొత్తం ప్రపంచవ్యాప్తంగా కూడా చాలా తీవ్రంగా మారినటువంటి సైబర్ క్రైమ్ విషయంలో మొత్తం మూడు శాతం తెలంగాణలో సైబర్ క్రైమ్ తగ్గింది. వేరే భారతదేశం మొత్తంలో ఫార్టీ వన్ పర్సెంట్ పెరిగితే నలభై ఒక్క శాతం పెరిగింది భారతదేశం మొత్తంలో. దాంతో పోలిస్తే తెలంగాణలో త్రీ పర్సెంట్ తగ్గింది. అది సైబర్ క్రైమ్ బ్యూరో చేస్తున్నటువంటి బాగా గట్టిగా కృషి చేస్తున్న కారణంగా ఇది తగ్గింది. అట్లానే financial losses Bharat six percent తగ్గినాయి మనకు. భారతదేశంలో సిక్స్ పర్సెంట్ తగ్గితే తెలంగాణలో ట్వంటీ వన్ పర్సెంట్ తగ్గినాయి. ఈ ఫైనాన్షియల్ లాసెస్ తెలంగాణలో ట్వంటీ వన్ పర్సెంట్ తగ్గినాయి, భారత వేరే భారతదేశంలో సిక్స్ పర్సెంట్ తగ్గినాయి. అంటే దాని దాంతో అది మీరు చూసుకోవచ్చు మన సైబర్ క్రైమ్ బ్యూరో కానీ తెలంగాణ పోలీసులు కానీ చేస్తున్న కృషి. డిపార్ట్మెంట్లో ఎంటర్ అయినప్పటికీ కూడా కొంత వాళ్ళకు చాలామందికి డిగ్రీస్ ఉండకపోవచ్చు, చాలామంది ఇంటర్మీడియట్లో ఉండి కానిస్టేబుల్ సెలెక్ట్ అయి ఉంటా ఉంటారు, లేకపోతే టెన్త్ క్లాస్ వాళ్ళు ఉండి ఉంటారు. కాబట్టి వాళ్ళందరూ కూడా ఉన్నత విద్య అవకాశం ఇవ్వాలన్న ఉద్దేశంతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీతో ఒక ఎంఓయూ చేసుకున్నాం. దాని ప్రకారం వాళ్ళకందరికీ గ్రాడ్యుయేట్ కోర్సులలో గ్రాడ్యుయేట్ కావడానికి వాళ్ళ కోర్సులో జాయిన్ కావడానికి అవకాశం ఇచ్చిండ్రు. అంత ముప్పై ముప్పై వేల మంది ఎవరైతే టెన్త్ క్లాస్ కానీ ఇంటర్మీడియట్ కానీ ఉందో పోలీస్ ఫోర్స్లో వాళ్ళకు గ్రాడ్యుయేషన్ చేసుకునేటువంటి అవకాశం ఈ విధంగా ఈ ఈ కారణంగా లభించిందన్నమాట. తర్వాత మొన్న నవంబర్ ఎండింగ్లో జరిగినటువంటి డీజీస్ అండ్ ఐజీస్ కాన్ఫరెన్స్లో రాయపూర్లో జరిగింది. అందులో తెలంగాణ రాష్ట్రానికి చెందినటువంటి షామీర్పేట పోలీస్ స్టేషన్ దేశంలోనే ఏడవ బెస్ట్ పోలీస్ స్టేషన్గా, ఏడవ అత్యుత్తమ పోలీస్ స్టేషన్గా నిలబడ్డది. తర్వాత ఫోన్ల రికవరీ, దొంగతనం గురైనటువంటి ఫోన్ల రికవరీ విషయంలో తెలంగాణ రాష్ట్రం దేశంలోనే నెంబర్ వన్గా ఉంది. లక్ష ఇరవై వేల సెల్ ఫోన్లను రికవర్ చేస్తూ చేసి ఈ సి ఈ సిఐఆర్ పోర్టల్ అని చెప్పి, సెంట్రల్ ఎక్విప్మెంట్ ఐడెంటిటీ రిజిస్టర్ అని చెప్పి అది ట్వంటీ త్రీలో మనం లాంచ్ చేసినాము, ఏప్రిల్ ట్వంటీ త్రీలో. దాంట్లో భాగంగా ఇవి యుఎస్ఏలో అలబామా స్టే రాష్ట్రంలోని బర్మింగ్హామ్లో జరిగినటువంటి వరల్డ్ పోలీస్ అండ్ ఫైర్ గేమ్స్లో కూడా తెలంగాణ పోలీసులు పా పాల్గొన్నారు. అందులో పది మెడల్స్ గెలుచుకున్నారు. ఇంకా చాలా ఉన్నాయి, మీకు మీరు చదువు అన్ని నేను చదవను మీరు మీకు క్రైమ్ ట్రెండ్స్ అండ్ అనాలిసిస్ సంబంధించి చూస్తే మొత్తం రాష్ట్రంలో లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఈ సంవత్సరం రెండు పాయింట్ మూడు మూడు శాతం క్రైమ్ తగ్గింది. లాస్ట్ ఇయర్ రెండు లక్షల ముప్పై నాలుగు వేల కేసులు బుక్ అయితే ఈ సంవత్సరం రెండు లక్షల ఇరవై ఎనిమిది వేల కేసులు బుక్ అయినాయి. దాంతో ఒక మూడు percent two point three three percent crime తగ్గింది మన రాష్ట్రంలో, తెలంగాణలో లాస్ట్ ఇయర్తో పోలిస్తే. అట్లాగే ఇది మొత్తం నేను చెప్పేది మొత్తం కేసులు. అట్లాగే ఐపీఎస్ కేసు ఐపీసీ కేసు సంబంధించి చూస్తే, అంటే ఇప్పుడు బిఎన్ఎస్ అంటున్నాం, ఆ కేసుల పరంగా చూస్తే లక్ష అరవై ఏడు వేల కేసులు ఈ సంవత్సరం రిపోర్ట్ అయినాయి. అది లాస్ట్ ఇయర్ లక్ష అరవై తొమ్మిది వేల కేసులుగా ఉండే. సో అట్లా కూడా వన్ అండ్ హాఫ్ పర్సెంట్ తగ్గింది బిఎన్ఎస్ కేసుల సంఖ్య. కన్విక్షన్ పర్సంటేజ్ ఈ సంవత్సరం thirty eight point seven two percent ఉంది. కన్విక్షన్స్, శిక్ష పడ్డ నేరాలు thirty eight point seven two percent ఉంది ఈ సంవత్సరం. లాస్ట్ ఇయర్ ఇది thirty five point six three ఉండే. సో ఆ విధంగా three three more than three percent conviction rate పెరిగింది. ఇందులో డెత్ సెంటెన్స్ ఇచ్చినటువంటి పనిష్మెంట్లు కూడా ఉన్నాయి. నాలుగు కేసులలో డెత్ సెంటెన్స్ వచ్చింది, మరణశిక్ష వచ్చింది. అట్లాగే రెండు వందల పదహారు కేసులలో మూడు వందల ఇరవై మందికి రెండు వందల పదహారు కేసులలో మూడు వందల ఇరవై మందికి యావజ్జీవ శిక్ష పడ్డది, లైఫ్ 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 కన్విక్షన్ పడ్డది త్రీ హండ్రెడ్ ట్వంటీ మందికి. ఇందులో డిఫరెంట్ కేసులో ఉన్నారు, అందులో రేప్ కేసులో ఉన్న వాళ్ళు ఉన్నారు, మర్డర్ కేసులో ఉన్న వాళ్ళు ఉన్నారు, అంటే డిఫరెంట్ సెక్షన్స్ సెక్షన్స్ కింద ఉన్న వాళ్ళు ఉన్నారు అన్నమాట. అట్లాగే పోక్సో యాక్ట్ కేసులలో, క్రైమ్ అగెనెస్ట్ చిల్డ్రన్ ఆ కేసులలో కూడా నూట యాభై నాలుగు మందికి వన్ ఫార్టీ వన్ కేసులలో వన్ ఫార్టీ వన్ కేసులలో వన్ ఫిఫ్టీ ఫోర్ మందికి లైఫ్ ఇంప్రిజన్మెంట్ పడ్డది. ఇది చిల్డ్రన్కి అగెనెస్ట్గా నేరాలు.